TV four Telugu news స్వాగతం. నారాయణఖేడ్ MRPS జిల్లా బృందం ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక ప్రతినిధి బృందం కరస్గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించింది. ఇటీవల జరిగినటువంటి గర్భిణీ మహిళ జయశ్రీ మరణం గురించి సమగ్ర సమాచారం సేకరించింది. బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించి వారి వేదనను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా MRPS నాయకులు మాట్లాడుతూ ప్రసూతి సమయంలోని సరైన వైద్య సేవలు అందకుండా ఆసుపత్రి వైద్య సిబ్బంది నిర్లక్ష్యంతోనే జయశ్రీ ప్రాణాలు కోల్పోయారు. ఇది కేవలం వైద్య తప్పిదమే కాకుండా వ్యవస్థాపిత అసమర్థతకు నిదర్శనమని అన్నారు. MRPS బృందం ప్రభుత్వానికి పెడుతున్న డిమాండ్లు: జయశ్రీ మృతిపై స్వతంత్ర విచారణ కమిటీ ఏర్పాటు చేయాలి, బాధ్యులైన వైద్య సిబ్బందిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి, బాధిత కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలను మెరుగుపరచాలి, ప్రతి గర్భిణీకి ప్రోటోకాల్ ప్రకారం వైద్యం అందించేలా సమగ్ర విధానం రూపొందించాలి. ఇంకా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని MRPS స్పష్టం చేస్తుంది. లేదంటే MRPS ఉద్యమ బాట పట్టే అవకాశం ఉందని హెచ్చరిస్తోంది.
లక్ష్మణ్ గారు మేము సందర్శించడం జరిగింది. ఏదైతే గ్రామీణ ప్రాంతంలో వైద్యం ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఈ వర్షాకాలంలో అకాల సరైన ఏదే సీజనల్ వ్యాధులు కానీ, పాము కాటుకు సంబంధించిన అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. గ్రామాలలో కూడా పాము కాటుకు గురై సరైన మూఢనమ్మకాలతో అక్కడ మంత్రాలు అట్లా పోతూ ఉన్నారు జనాలు. అలాగే ఈ సీజనల్ వ్యాధులు కూడా ప్రబలుతూ ఉన్నాయి. వీటి మీద ప్రభుత్వ వైద్యాధికారులు కానీ వీరు కూడా గ్రామాలలో సరైన చైతన్య కార్యక్రమాలు పెట్టాలని, ప్రభుత్వం హాస్పిటల్లో వైద్యం గురించి కూడా గ్రామాలలో ప్రచారం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఈ ప్రైవేట్ హాస్పిటళ్ళు ప్రజలను పిప్పి పీల్చి పిప్పి చేస్తూ ఉన్నాయి. సరైన పక్కదోవ పట్టిస్తూ గ్రామస్తులను పక్కదోవ పట్టిస్తూ ఉన్నారు ప్రైవేటు వైద్యులు కానీ ప్రైవేటు హాస్పిటల్స్. వీటిపై కూడా మేము ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ గ్రామాలలో పోయి శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళకు వైద్యానికి సంబంధించి చైతన్యం చేయాల్సిందిగా మేము అందరం కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజలు కూడా ప్రభుత్వ హాస్పిటళ్లను సక్రమంగా ఉపయోగించుకోవాలని కూడా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తాం.